Welcome to mana viral news. Bhupalpally జిల్లాలో ఎస్సీ బాలికల గురుకులంలో చోటు చేసుకున్న ఘటన కలకలం రేపుతుంది. గురుకులంలో చదువుతున్న ఓ విద్యార్థిని వార్డెన్ భవానీ తన గదికి పిలిపించుకొని కర్రలతో కొట్టినట్టు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన విద్యార్థి సంఘాలు భూపాలపల్లి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఎదుట ఆందోళనకు దిగాయి. విద్యార్థులను కొట్టిన వార్డెన్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని, సమగ్ర విచారణ జరిపి వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
నీకు టైం కనిపించలేదు అసలుగా. నేను ఫోన్ చేశానని తెలుసు కదా, నేను ఫోన్ చేశానని తెలుసా తెలీదా?
అమ్మతోడు మేడం, అమ్మతోడు మేడం, తెలియదు మేడం నాకు.
ఏ టైంకి తెలుసు నీకు ఫోన్ చేశానని?
ఇంతకు ముందే మేడం నాకు ఒక రెస్టారెంట్లో తింటుంటే అందుకే మేడం వచ్చిన మేడం.
నీకు ఎలా తిండి పోయింది చెప్పు.
ప్లీజ్ అమ్మతోడు, ఇంకెప్పుడు వెళ్ళ మేడం. ఫోన్ మేడం, మాట్లాడు ప్లీజ్ మేడం, కాలు మొక్కుతా మేడం.
ఇట్లా మరి ఇట్రా ఇట్రా.
దండం పెడతా మేడం, ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం.
నీ అవతారం ఎలా ఉంది? నువ్వు గుళ్ళో ఉండొచ్చినావా?
అమ్మతోడు మేడం, అమ్మతోడు మేడం, అమ్మతోడు మేడం, అమ్మతోడు మేడం, నేను గుడికి తప్ప ఎటు పోలేదు మేడం.
అమ్మతోడు అనిపించడానికి సిగ్గు అనిపించట్లేదా? ఇట్రా, నువ్వు ఇట్రా,
ప్లీజ్ మేడం, దండం పెడతా మేడం, కాళ్ళు మొక్కుతా మేడం, ప్లీజ్ మేడం, Please madam,
నువ్వు ఫస్ట్ ఇట్రా. hello, ఏ పో, ఏ ఎప్పటికి నీదో కథ.
please madam, please madam, కాళ్ళు మొక్కుతా మేడం, దండం పెడతా. ఇంకెప్పుడు వెళ్ళ మేడం, ఇంకెప్పుడు వెళ్ళను మేడం.
మరి ఎందుకు వెళ్ళవు? పొద్దున్న తొమ్మిదికి నువ్వు ఇప్పటిదాకా ఏం చేసి వచ్చినావు?
అమ్మతోడు మేడం, ప్లీజ్.
ఏం?
కేంద్రంలోని ఎస్సీ ఎస్ఎంహెచ్ అయినటువంటి గర్ల్స్ హాస్టల్లో ఈరోజు పేపర్లో వచ్చినటువంటి కథనం ప్రకారం భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేమందరం కూడా వెళ్ళి ఆ యొక్క హాస్టల్ వార్డెన్ను అదేవిధంగా విద్యార్థినులను కూడా అడిగి వివరాలు కూడా సేకరించడం జరిగింది. ఆ హాస్టల్లో చూసుకున్నట్టయితే ఆ మేడం గత కొన్ని రోజులుగా విద్యార్థినులను రాత్రిపూట ఇష్టానుసారంగా కొట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆ వీడియోలన్నీ కూడా బయటికి రావడం జరిగింది. ఏదైతే ఈరోజు వచ్చినటువంటి పేపర్ ప్రకటన పైన ఏంటి మేడం మీ స్పందన ఏంటి, ఇట్లా వచ్చింది పేపర్ పైన మీరు ఎట్లా స్పందిస్తారు ఏందని చెప్పి అడిగితే అక్కడ మేడం ఏమంటున్నా అంటే అట్లా ఎవరు రాలేదు, నా మీద అట్లాంటి ఆరోపణలు చేయవద్దని చెప్పి మేడం చెప్పడం జరిగింది. ఎవరైతే ఆ నైట్ పూట వచ్చినటువంటి ఆగంతకులు ఎవరైతే ఉన్నారో తక్షణమే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే అక్కడ విద్యార్థినులు ఆ మేడం యొక్క భయభ్రాంతులకు గురి చేయడం వల్ల ఆ విద్యార్థినులు కూడా హాస్టల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి కూడా లేదు. విద్యార్థులందరూ కూడా చాలా మంది విద్యార్థినులు కూడా ఇంటికి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఈ యొక్క S C girls S M H hostel madam అయినటువంటి భవానీ మేడం గారిని తక్షణమే విధుల నుంచి తొలగించాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు రాజ్ కుమార్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి.